ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరు ఆత్మీయ అంతస్తులో ఎదగాలని నా అనుదిన ప్రార్థనలో నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నాను. ప్రభునందు ప్రియ సంఘస్థులారా, సార్వత్రిక సంగమా, నా తోటి సహదాసులారా, ఈరోజు కూడా మనం కొన్ని బైబిల్ నుండి కొన్ని వాక్య ధ్యానం చేసుకుందామండి. అదేంటంటే, మనము ఎన్ని విషయాల్లో అసలు ఎన్ని రకాల పరీక్షలో పరీక్షలకు మనము గురవుతాం ఈ విశ్వాస జీవితంలో. భక్తి చేసినంత వరకు, ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు, భక్తి చేసినంత వరకు మనము కొన్ని విషయాల్లో పరిశోధించబడతానే ఉంటాం, పరీక్షించబడతానే ఉంటాం. అందులో ఈ విషయం మనము మర్చిపోకుండా ప్రతి దినము మనం గుర్తుపెట్టుకుంటే మనం దర్శనం ప్రకారంగా మనము ముందుకెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అయితే ప్రభునందు ప్రియ సంగమా, మొట్టమొదటిగా మనము ప్రేమపూర్వకమైన విశ్వాస విషయంలో మనము పరీక్షించబడతాం. ప్రేమపూర్వకమైన విశ్వాస విషయంలో పరీక్షించబడతాం. ఈ విశ్వాస విషయంలో మరి మీ అందరికీ తెలుసు, అబ్రహాము అబ్రహాము మరి విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. ఈ విశ్వాసం విషయంలో అబ్రహాము బహుగా పరిశోధించబడ్డాడు. చివరికి ఆ పరిశోధనలో విజయం సాధించాలని దేవుడు కృపనిచ్చాడు. చివరికి అబ్రహాము నా స్నేహితుడు అని ఒక టైటిల్ పొందాడు. అసలు ఎందుకు వచ్చింది నీకు పరిశోధన అంటే, మెప్పు, మహిమ, ఘనత నీకు ఇవ్వడానికే దేవుడు రివార్డులు రివార్డులు అవార్డులు ఇవ్వడానికి దేవుడు నిన్ను కేవలం నీకే ఎందుకు ఇస్తున్నాడు అంటే నిన్ను హెచ్చించాలని. ఒకటి, విశ్వాసం విషయంలో పరీక్షించబడతాము. రెండు రెండు పాపం విషయంలో మనం పరీక్షించబడతాం. పాపం విషయంలో, పాపం ఈ పాపం విషయంలో యోసేపు ఐగుప్తు దేశంలో బానిసగా కొనుక్కోబడ్డప్పుడు మీ అందరికీ తెలుసండి, ఆయన ఎంతగా శ్రమలు అనుభవించాడో, చేయని నేరాలు, చేయని నిందలు ఎన్ని విధాలుగా ఆయన భరించాడో మీ అందరికీ తెలుసు. చేయని తప్పుకి ఆయన మరి చెరసాల్లో వేయబడ్డట్లుగా మనం చూస్తాం. ఆ ఫరో భార్యతో ఆ పాపం చేయకపోయినా సరే చివరికి నాతో పాపం చేశాడు, నన్ను చెరిపాడు అని చివరికి ఎలా ఎలా చేశారండి? కుక్కను కొట్టినట్లుగా కొట్టి, బానిస కదా, ఎలాగైనా కొడతారు, ఎలాగైనా తిడతారు. కుక్క కంటే గాడిద కంటే హీనంగా చూసి యోసేపుని మరి చెరసాల పాలు చేశారు. మరి యోసేపు పాపం విషయంలో కూడా యోసేపు పరిశోధించబడ్డాడు. మరి పాపం విషయంలో యోసేపు పరిశోధించబడ్డప్పుడు మరి పాపానికి పాపంతో రాజీ పడ్డాడా, లేదంటే దేవునితో రాజీ పడి పాపానికి దూరంగా పారిపోయాడా అన్నది మనందరికీ తెలిసిన సంగతే. గురిగా పెట్టుకో యోసేపుని పాపం విషయంలో పాపం చేయకుండా. విశ్వాసం విషయంలో అబ్రహాముని గురిగా పెట్టుకో, విశ్వాసంలో నేను కూడా యోధుడుగా యోధురాలుగా ఉండాలని. మూడవది, మనము తిండి విషయంలో కూడా మనము పరీక్షించబడతామండి. బబులోను సంస్థానానికి ఒక నలుగురు బాలుర్లు కొనుక్కోబడతారు దాసులుగా. మీ అందరికీ తెలుసు వాళ్ళు, షడ్రాకు, మేషాకు, అబేద్నెగోయి, దానియేలు. ఏమండి, ఊరు మారింది కదా, ప్రజలు మారారు కదా, దేశం మారింది కదా అని చెప్పేసి ఆచారాలు మార్చుకోలేదు, దేవుణ్ణి అంతకంటే మార్చుకోలేదు, ఏమండి, విశ్వాసాన్ని అంతకంటే మార్చుకోలేదు. చివరికి వాళ్ళు పెట్టే ఆహారాలను కూడా వాళ్ళు నిషేధించి, మాకు ఈ ఆహారం అయితే మేము తింటాం, మీరు పెట్టే ఆహారం కాదు, మేము కోరుకున్న ఆహారం, ఈ ఆహారం మాకొద్దు, ఈ ఆహారం తిని మేము ఎక్కడ అపవిత్రం అవుతాము. చూడండి, తిండి విషయము తిండి విషయము తిండి విషయంలో కూడా మరి వాళ్ళు అక్కడ పరిశోధించబడ్డట్లుగా మనకి స్పష్టంగా దానియేలు గ్రంథంలో మనకి మొదటి అధ్యాయంలోనే మనకి ఆ మాటలో బహు స్పష్టంగా తారసపడతాయి. ఏమండి, భక్తి విషయంలో కూడా మనము భక్తి విషయంలో కూడా భక్తి విషయంలో కూడా పరీక్షించబడతాము. దీనికి సాదృశ్యము యోబే కదా. దీనికి సాదృశ్యం అక్షరాల యోబే. యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, సత్యవంతుడు, ఏమండి, ఆ పాపాన్ని విసర్జించిన వాడు అని మనకి యోబు గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయం మొట్టమొదటి వచనంలోనే మనకు ఆ మాటలో తారసపడతాయి. మరి యోబుని భక్తి విషయంలో ఆయన పరీక్ష పెట్టాడు. యోబు భార్య ఫెయిల్ అయిపోయింది, కానీ యోబు మాత్రం ఇప్పుడు కూడా నాకు కలిగినవన్నీ ఆయనయే, ఏదైనా ఇస్తే తీసుకుంటా, మరలా నాకు తిరిగి ఇవ్వాలి అంటే నేను ఇచ్చేస్తా. అంటే ఈ విధంగా నాకున్నవన్నీ ఆయనయే, ఆయన ఇచ్చేవన్నీ నావే అన్నట్లుగా భక్తులు ఫిక్స్ అయిపోయి దేవుణ్ణి స్తుతించిన భక్తుడిగా మనము యోబుని మనము నెంబర్ వన్ స్థానంలో పెట్టుకోవచ్చు భక్తి విషయము. తర్వాత నీవు నేను మనందరం చేసే పరిచర్య, పరిచర్య విషయంలో కూడా పరీక్ష వస్తుంది. అబ్రహా పౌలుని పిలుచుకున్నాడు దమస్కు మార్గంలో, నువ్వు నా పరిచర్యకు రా అని దర్శించాడు. ఏమండి, రెండు కొరింథీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మీరు చూడండి, ఇరవై మూడు ముప్పై దాకా చూడండి, ఇరవై మూడు నుంచి ముప్పై వచ్చిన దాకా ఎన్ని శ్రమలు పొందాడో. ఒక్క శ్రమ ఒక్క శ్రమ మనకు తగిలితే అడ్రస్ ఉండదు. అమ్మో మనకి దేవుడు నాకు అవసరంలా, ఈ ఇరుకు మార్గం నాకు వద్దు అని చెప్పేసి ఎప్పుడో బయటికి వెళ్ళిపోయే పరిస్థితి మనలో కనపడింది. కానీ పౌలు ఎన్ని దెబ్బలు పొందాడు అక్కడ, ఎన్ని అవమానాలు పొందాడు, ఎన్ని శ్రమలు పొందాడో, ఎన్ని విధాలుగా పరీక్షించబడ్డాడో, చివరికి ఏమంటాడు రెండు తిమోతి రాసిన పత్రికలో చివరి చివరి అధ్యాయంలో, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటుని, ఇకపై నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. Praise Lord. నీ పరిచర్యకు పరీక్ష వస్తుంది, జాగ్రత్త. పరిచర్య చేసే విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీకు మట్టుకు నాలుగు ఐదు చెప్పానండి. ఇంకా వేటి వేటి విషయంలో మనం పరిశోధించబడతామో మీరు కూడా ధ్యానం చేయండి. ఖచ్చితంగా నా దేవుడు మీకు కూడా కొన్ని నూతనమైన ఆ ప్రత్యక్షతలో ఇచ్చునుగాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మనందరి మనందరి విశ్వాసం, మనందరి భక్తి జీవితం కాపాడుకుందాం. మన కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నానండి. Praise Lord.